హలో ఫ్రెండ్స్, ఇవి చూడండి అల్లం ఎల్లిగడ్డ. ఇప్పుడు ప్రజెంట్ అల్లం రాదు, దసరాకు 3-4 రోజులు ఉండదు మీకు అల్లం. ఇప్పుడు ఈ రోజు లాస్ట్ 30 తారీఖు తర్వాత మీకు దొరకదు అల్లం. ఎందుకంటే సేల్ కూడా ఉండదు. మళ్ళీ అక్కడ నుంచి పొలం దగ్గర నుంచి అల్లం కూడా తీయరు రైతులు అనేది, సేల్ కాదని, ఖరాబ్ అవుతుందని. అందుకనే మార్కెట్లో ఈ రోజు కూడా పాత అల్లం లేదు, కేరళ అల్లం పాత లేదు, కోయూరు అల్లం కూడా లేదు ప్రజెంట్. ఇది కేరళదే ఉన్నది. కొత్త అల్లము మూడు ఉంది. వైల్డ్ ఏమో 2400 ఉంది, 2400 ఉంది వైల్డ్ ఈరోజు రేటు. మూడేమో 16, 17 నడుస్తుంది. అది కూడా మూడు కూడా సరిగా లేదు, కొంచెం సన్నగా ఉంది. ఇగో ఇలా సన్నగా ఉంది, జమాయించి పెట్టారు. మా వైల్డ్ కూడా ఈరోజు మార్కెట్లో లేదు, ఏక్ నంబర్ లేదు, దో number, second quality, third quality ఉంది. ఇక పాత అల్లం అయితే మొన్నటిది 3-4 రోజులు మిగిలిపోయింది ఉంది అల్లం. ఈరోజు రేపు పోతే రేపు దొరికితే కొంచెం 1 తారీఖు, ఫస్ట్ తారీఖు కొంచెం దొరకచ్చు. ఇప్పుడు ఎల్లిగడ్డ అనేది 30 రూపాయల నుంచి, 30 రూపీస్ నుంచి మీకు 70 రూపీస్ వరకు ఉంది. 30, 35, 45, 70 రూపీస్ వరకు ఉంది. ఇగో ఇది 70 రూపీస్ ఉంది వీళ్ళ దగ్గర. ఏక్ నెంబర్ ఉంది, సాఫ్ ఉంది. ఎల్లిగడ్డ రేట్ 70 రూపీస్ నడుస్తుంది. 30, 35, మీకు 45, 70 రూపీస్ హోల్సేల్ రేట్స్ అన్నీ ఎల్లిగడ్డ. చూస్తారుగా, ఇది మదీనా షాప్ ఉన్నది వీళ్ళది. లోపల ఒకటి ఉంది, బయట ఒకటి ఉంది. మెయిన్ రోడ్ మీద ఒకటి ఉంది, ఇది మెయిన్ రోడ్ మీద ఇది. లోపల కూడా ఒకటి ఉంది వీళ్ళ దగ్గర. ఇగో 45 రూపీస్ ఇది. చూస్తారు కదా, 45 రూపీస్ ఇది. ఇది కూడా 45 రూపీసే. ఇగో ఇది 35 రూపీస్. ఇంకోటి చూపిస్తాను మీకు, దీనికన్నా చిన్నది 35 రూపీస్. ఇది 30 రూపీస్, చిన్నది 30 రూపాయలు, 30 రూపీస్ కేజీ చెప్తున్నాను కదా. ఇది 45, ఇది కొంచెం పెద్దగా ఉంది చెప్తున్నాను కదా. 30 రూపీస్ నుంచి 70 రూపీస్ వరకు ఉంది ఎల్లిగడ్డ మీకు. హోల్సేల్లో బ్యాగులు దొరుకుతాయి, లూజుగా దొరకదు. ఒక 4-5 కిలోలన్నా కూడా దొరకదు, 50-40 కిలోలు దొరుకుతుంది బ్యాగ్ ఒకటి. మీకు వెళ్ళి అల్లం కావాలంటే రేపు ఒక రోజు ఉన్నది తెచ్చుకోండి, మార్కెట్లో కొంచెం ఉన్నది దొరుకుతుంది. ఓకేనా?